Hello everyone, welcome back. And ఈరోజు అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీటన్నిటిని యూజ్ చేసి నేను ఒక తోరణం అయితే చేయబోతున్నాను అనమాట. వీటిని నేను లాస్ట్ టైం చిక్పేటకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, ఎందుకంటే ఒక్కొక్కటి చాలా కాస్ట్లీ అనిపించింది. సో సపరేట్గా బీడ్స్ తీసుకొచ్చి ఇలా ట్రై చేద్దామని అనుకున్నాను. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే నేను సపరేట్గా సపరేట్గా రెండు నీడిల్స్ని తీసుకున్నాను. అండ్ రెండుకి ఇలా దారం ఎక్కించుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు ఒక్కొక్క నీడిల్కి నేను ముందుగా ఒక ట్వంటీ ట్వంటీ వైట్ బీడ్స్ని తీసుకుంటున్నాను, సపరేట్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద బీడ్స్ ఉంటే మనకు ఒక లైన్ సరిపోతుంది, బట్ ఇవి కొంచెం చిన్న బీడ్స్ కదా, కొంచెం విడ్త్ రావడం కోసం అన్నట్లుగా నేను ఇలా సపరేట్గా తీసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్క నీడిల్ నుంచి మనం ట్వంటీ ట్వంటీ బీడ్స్ వేసుకున్నాక రెండిటికి కలిపి ఒక రెండు పెద్ద బీడ్స్ వేస్తున్నాను. ఇలా ట్వంటీయే వేయాల్సిందని ఏం అవసరం ఉండదండి, ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను వీటిని రెండు నీడిల్స్కి కలిపి ఇలా తీసుకుంటున్నాను. సో ఇలా దీన్ని మనం మన గడప విడ్త్ ఎంతైతే ఉందో అంతవరకు మనం వీటిని తీసుకోవాలన్నమాట. ముందుగా మెజర్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే కొంచెం పెద్దదైపోవడం లేదా చిన్నదైపోవడం జరుగుతుంటుంది. కాబట్టి మనం ముందుగా విడ్త్ అనేది చూసుకొని ఇలా బీడ్స్ని కౌంట్ చేసుకుంటూ వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా నేను విడ్త్ ఎంత విడ్త్ అయితే ఉందో ఆ విడ్త్కి సరిపోయే బీడ్స్ని తీసుకున్నాను. సో ఆ సేమ్ ప్రాసెస్ని విడ్త్ విడ్త్ మొత్తం సరిపోయే బీడ్స్ తీసుకోవాలి. అండ్ నేను లాస్ట్ టైం మార్కెట్లో అడిగినప్పుడు సైడ్ వేసే ఒక్క తోరణాలు మాత్రమే మనకు I mean నాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట. అండ్ ఇవైతే సేమ్ మార్కెట్లో మనకు కొంచెం బల్క్గా కొనుక్కోవాల్సి ఉంటుంది, like half K G, one K G, five K Gs ఇలా ఉంటాయన్నమాట. అంతేగాని hundred grams, two hundred grams అయితే అక్కడ మనకి ఇవ్వరు. సో నేనైతే వైట్ బీడ్స్ని ఒక వన్ కేజీ రిమైనింగ్ రెండింటిని నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొచ్చాను. అన్నీ కలిపి నాకు ఒక నైన్ హండ్రెడ్ రూపీస్ పడింది. అండ్ ఇలాంటి తోరణాలు అయితే నేను ఒక త్రీ ఫోర్ ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇది నేను ముందుగా ఫిక్స్ అయిన డిజైన్ ప్రకారం ఏం కుట్టట్లేదు, నా మైండ్కి ఎలా అనిపిస్తే అలా స్టిచ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే విధంగా నేను ఆ విడ్త్ ఎంతైతే ఉందో అంతవరకు సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేశాను.
అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మొత్తం ఈ బీడ్స్ అన్నిటినీ మనం మనం ఇలా కుట్టుకున్నాక మనకు ఇలా డబుల్ లేయర్డ్ అండ్ అలానే కలిపి ఒక పెద్ద బీడ్స్ కలిపి ఇలా వస్తుందన్నమాట. అండ్ ఇప్పుడు దీనికి మనం కింద కొంచెం తోరణం లాగా వచ్చేలాగా ఏమైనా స్టిచ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. అండ్ ఇలానే మనం దేవుడి పటాలకి కానీ ఫొటోస్ కానీ చాలా వరకు చాలా డిజైన్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు నేను ఒక్కొక్క ఇప్పుడు ఒక్కొక్క లైన్ నేను ఒక టెన్ వైట్ బీడ్స్ అలానే ఒక రెండు పెద్ద బీడ్స్ దాంతోపాటు అటు టెన్ ఇటు టెన్ వేసి స్టిచ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, దాని ప్రకారం ఇక్కడ నేను ఇలా టై చేయాలని ఒక ఆలోచన అన్నమాట. అండ్ నేను పెద్ద బీడ్స్కి అటు టూ బీడ్స్ ఇటు టూ బీడ్స్ వదిలేసి ఇలా నాట్ వేసుకుంటున్నాను. నాట్ వేసుకోవడానికి దారం కనిపిస్తుంది అనిపించినట్లయితే మనం నీడిల్తో పాటే ఆ బీడ్స్ లోపల నుంచి టై చేసుకోవచ్చు. బట్ నాకు ఈజీగా ఉండడం కోసం అలానే చూసే వాళ్ళకు కూడా అర్థం అవ్వడం కోసం నేను ఇలాగే దారం తీసుకొని రెండు పూసలు వదిలేసి ఇలా టై చేసుకున్నాను. అండ్ ఇప్పుడు కొంచెం కిందకి రావడం కోసం సేమ్ సేమ్ లైన్ కొంచెం కిందకి రావడం కోసం అటు ఒక ఫిఫ్టీన్ బీడ్స్ ఇటు ఒక ఫిఫ్టీన్ బీడ్స్ వేసి ఇంకొంచెం కిందకి వచ్చేలాగా కుట్టుకుంటున్నాను అనమాట. సో నాకు ఫైనల్గా ఫిఫ్టీన్ వేయడం కన్నా ట్వంటీ వేసి ఉంటే బాగుండేది అని అనిపించింది. ఇంకొంచెం కిందకి వచ్చి వచ్చుంటే బాగుండేది. బట్ అప్పటికే నేను కంప్లీట్ చేసేసాను. సో నేను నెక్స్ట్ ఏమైనా కుట్టేటప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా చూస్తున్నట్లు నేను ఒక ఇప్పుడు త్రీ బీడ్స్ని వదిలి నాట్ వేసుకున్నాను. అండ్ సేమ్ రిమైనింగ్ వాటికి కూడా సేమ్ పెద్ద బీడ్ వచ్చిన దగ్గరల్లా ఇలానే రిపీట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మెయిన్గా మనం బీడ్స్ని కౌంట్ చేసుకుంటూ వేసుకుంటే మాత్రమే కరెక్ట్గా వస్తుంది. మనం ర్యాండమ్గా ఎలా పడితే అలా వేస్తే మాత్రం ఖచ్చితంగా ఒక ప్రాపర్ షేప్ అయితే రాదనమాట, చూడడానికి కూడా అసలు బాగుండదు. సో మనం ఎన్ని బీడ్స్ వేస్తున్నాం, ఎక్కడ నాట్ వేస్తున్నాం అనేది మాత్రం కొంచెం కౌంట్ చేసుకుంటూ వేసుకోవాల్సి ఉంటుంది.
అవి మనకి ఎంత లెంత్ కావాలి, మనకు ఎంతవరకు కిందకు వస్తే బాగుంటుంది, ఇవన్నీ మనం ముందుగా చూసుకొని వాటిని బట్టి బీడ్స్ని కౌంట్ చేసుకుంటే చాలా ప్రాపర్గా వస్తుందన్నమాట. అండ్ ఇదే సేమ్ ప్రాసెస్ని నేను పెద్ద బీడ్స్ వచ్చిన దగ్గర మొత్తం రిపీట్ చేశాను. అండ్ ఇప్పుడు మనం కిందకి ఆ తోరణం లాగా కట్టిన దగ్గర మధ్యలో ఇంకొంచెం గ్యాప్ ఉంది. సో నేను ఇప్పుడు ఆ గ్యాప్ని కూడా ఫిల్ చేద్దామని అనుకున్నాను. సో చూస్తున్నారు కదా, మొత్తం ఇలా అయితే రెడీ అయింది. సో ఇప్పుడు నేను మధ్యలో వచ్చే గ్యాప్ని ఫిల్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ బెల్స్ అయితే నేను సేమ్ హండ్రెడ్ వచ్చేసి నాకు సంథింగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది అనమాట. వీటిని కూడా నేను ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. టోటల్గా వన్ ఫిఫ్టీ ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ ఆర్ హండ్రెడ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు. సో వీటిని మనం వీటిలో ఒకటే కాకుండా మనం ఎప్పుడైనా ఫెస్టివల్స్కి అలాంటప్పుడు పూలు కుట్టుకుంటాం కదా, వాటితో కూడా వేసుకోవచ్చు, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు వాటిని కట్ చేసుకొని. సో నేనైతే మధ్యలో వచ్చిన గ్యాప్లో ఇలా ఫిల్ చేశాను. సో సేమ్ ఇలానే ఈ ప్రాసెస్ని కూడా ప్రతి ఒక్క మిడిల్ గ్యాప్లో నేను ఈ బెల్స్తో ఫిల్ చేసుకున్నాను అనమాట. అండ్ మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియోలో సో టోటల్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ దీనికైతే ఒక షేప్ వచ్చిందన్నమాట, కంప్లీట్గా ఒక తోరణం లాగా అయితే ప్రిపేర్ అయ్యింది. అండ్ ఇప్పుడు నేను లాస్ట్లో ముడి వేసున్నాను, బట్ నాకు ఆ ముడి కనిపించకుండా నేను సేమ్ వాటిని కూడా బీడ్స్తోనే కవర్ చేసేయాలని అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఒక దారం నీడిల్కి వేసి స్టిచ్ చేసుకొని ఇక్కడ ఇంకొక నీడిల్ని ఆ ఆ బీడ్స్ లైన్ ఈ బీడ్స్ లైన్కి మధ్యలో ఇంకొక నీడిల్ని పెట్టి ఇలా ఒక రౌండ్ షేప్లో స్టిచ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎక్కడైనా ఒక నెయిల్కి దీన్ని తగిలిస్తుంటాం కదా, సో అప్పుడు మనం ఈజీగా ఈ బీడ్స్ని అట్లా హ్యాంగ్ చేస్తే సరిపోతుంది అనమాట. అందుకోసమని నేను ఇలా ఒక ఫ్లవర్ లాగా లాస్ట్లో టై చేసుకున్నాను, థ్రెడ్స్ ఇవన్నీ చాలా ఎక్కువగా కనిపించకుండా ఉండడం కోసం.
లేదు మనకి థ్రెడ్స్ కనిపిస్తే కూడా పర్లేదు, ఎందుకంటే మామూలుగా కొన్నిటికి మనకు రింగ్స్ ఉంటాయన్నమాట. ఆ రింగ్స్ని కనుక మనం ట్యాగ్ చేస్తే డైరెక్ట్గా హోల్డ్ చేయొచ్చు. బట్ ఇక్కడ నేను రింగ్స్ ఏవి కొనలేదు కాబట్టి ఈ బీడ్స్ని యూజ్ చేసి ఒక రౌండ్ షేప్లో క్రియేట్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఫైనల్గా నేనైతే సైడ్స్ వచ్చే తోరణాన్ని కుట్టుకుంటున్నాను. అండ్ నేను ముందుగా చెప్పినట్లే సేమ్ ఈ తోరణాలకు ఒకటే నాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. బట్ ఇక్కడైతే చాలా ఈజీగా నేను స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అదే నేను ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాను. మొత్తం అయిపోయాక ఎలా ఉంటుంది అనేది అయితే ఒక వీడియో పెడతాను, తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళకి అయితే ఇదే. ఇంకా మీరేమైనా ఎలాంటి వీడియోస్ అయినా చూడాలనుకుంటుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.